హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 181వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. పోలీసులు కుక్కలు పరిగెత్తుకుంటూ వస్తుంటే జరగబోయే విషయమేంటో అర్థమైంది ఆ వాచ్మెన్కి. వెంటనే నళినికి ఫోన్ చేయాలి అని అనుకున్నాడు. కానీ తను ఫోన్ చేయడం వల్ల అతను నళినిని ఇంకా ఎక్కువ ఇరికించిన వాడిని అవుతాను అనుకుని ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఏం జరిగితే అది జరిగింది, జరిగింది మొత్తం నా వల్లే అని వాళ్ళను నమ్మించాలి అని అనుకున్నాడు ఆ వాచ్మెన్. ఆ వాచ్మెన్ అనుకున్నట్లుగానే ఆ కుక్కలు నేరుగా వాచ్మెన్ ఇంటికి వచ్చి షెడ్ దగ్గరికి వెళ్ళి అక్కడ వేసిన గోనె బస్తాలను నోటితో లాగడం మొదలుపెట్టాయి. వెంటనే పోలీసులు కూడా వాటన్నిటిని తీసేశారు. వాటి కింద ఒక బైక్ ఉంది. అది చూడగానే అర్థమైంది సిఐకి. వెంటనే వాచ్మెన్ని పిలిచాడు. ఆ బైక్ ఇక్కడ ఎందుకు ఉంది, ఇది ఎవరిది అంటూ ప్రశ్నించాడు. ఏమీ మాట్లాడలేదు వాచ్మెన్. వాచ్మెన్ని వెంటనే అరెస్ట్ చేశారు. తర్వాత ఆ కుక్కలు నేరుగా ఆ నవీన్ని పూడ్చిపెట్టిన స్థలానికి తీసుకువెళ్ళాయి. అవి అక్కడ ఆగడంతో వెంటనే మనుషులను పిలిపించి అక్కడ తవ్వించడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత లోపల నుండి కుళ్ళిపోయిన నవీన్ శవం బయటపడింది. అక్కడ అంతా వెతికితే అతని సెల్ కూడా దొరికింది. వాచ్మెన్ వైపుకు చూసి ఇదంతా నువ్వే చేశావా అని అడిగాడు సిఐ. అవును అని అన్నాడు వాచ్మెన్. ఎందుకు అని అడిగాడు సిఐ. వాడొక నీచుడు, అందుకే చేశాను అని చెప్పాడు వాచ్మెన్. ఏం చేశాడు అని అడిగాడు సిఐ. నీకు కావాల్సింది ఎవరు చంపారు అన్నది. అది నేనే అని చెప్తున్నా కదా, ఇంకెందుకు ఈ ప్రశ్నలన్నీ అని అన్నాడు ఆ వాచ్మెన్. వెంటనే అతన్ని స్టేషన్కి తీసుకువెళ్లారు. మనమ్మని పిలిపించారు. నవీన్ బట్టల్ని గుర్తుపట్టి ఒక్కగానొక్క కొడుకు చనిపోవడంతో అయ్యో ఇప్పుడు నా బతుకేమిటి, నా కొడుకు ఉన్నాడు, నన్ను చూసుకుంటాడు అని అనుకున్నాను. ఎక్కడో ఉన్నాడు, ఎప్పటికైనా తిరిగి వస్తాడు అని ఆశతో ఉన్నాను. కానీ ఇలా శవమే తిరిగి వచ్చాడు. నాకే ఎందుకు ఇలా జరిగింది, ఎవరూ లేని ఒంటరిదాన్ని ఎందుకు అయ్యాను అంటూ ఏడుస్తూ ఉంది మనమ్మ. వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి ఇదంతా నువ్వు ఒక్కడివే చేశాను అంటే నమ్మడానికి మేము ఏమీ పిచ్చివాళ్ళం కాదు. అసలు అతన్ని చంపాల్సిన అవసరం నీకేంటి? నీ హాస్టల్ దగ్గరికి అతను ఎందుకు వచ్చాడు? అసలు ఆ నవీన్ హాస్టల్ దగ్గరికి ఎవరి కోసం వచ్చాడు అంటూ ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు సిఐ. దేనికి కూడా సమాధానం చెప్పడం లేదు వాచ్మెన్. అప్పుడే అక్కడికి అమర్ వచ్చాడు. నళిని ఇబ్బందుల్లో ఉంది అని తెలియగానే తన మనుషుల ద్వారా సీఐ ఏం చేస్తున్నాడు అని ఎప్పటికప్పుడు కనుక్కుంటూనే ఉన్నాడు అమర్. వాచ్మెన్ని అరెస్ట్ చేయడంతో తర్వాత నళిని దగ్గరికి వెళ్తారు అని ఊహించిన అమర్ నేరుగా స్టేషన్కి వచ్చాడు. అక్కడ ఉన్న కానిస్టేబుల్తో సీఐతో మాట్లాడాలి అని అన్నాడు అమర్. సిఐ గారు పనిలో ఉన్నారు, కాసేపు ఎదురు చూడండి అని అన్నాడు ఆ కానిస్టేబుల్. సిఐ ఏ పనిలో అయితే ఉన్నాడో ఆ పనికి సంబంధించిన విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అని అన్నాడు అమర్. వెంటనే కూర్చోండి అని చెప్పి ఆ కానిస్టేబుల్ వెళ్ళి సిఐని పిలుచుకొచ్చాడు. సిఐ వస్తూనే నేను చేస్తున్న పనిని నీకు ఏంటి సంబంధం అని అడిగాడు అమర్ని. నా పేరు అమర్, నా స్నేహితురాలు అమల. తన రెండో కూతుర్ని ఒకడు నగ్నంగా వీడియోలు తీసి అవి ఇంటర్నెట్లో పెడతాను అది బెదిరించాడు. డబ్బులు ఇవ్వమని, లేకపోతే వెంటనే అప్లోడ్ చేస్తాను అంటూ బెదిరించడంతో హాస్టల్ దగ్గరికి రమ్మంది ఆ అమ్మాయి. అప్పుడే ఆ అమ్మాయిని చూడ్డానికి హాస్టల్కి వచ్చాను నేను. నేను లోపలికి వెళ్తున్నప్పుడు తనే బయటికి వచ్చింది. అక్కడ ఆ అబ్బాయికి తను డబ్బులు ఇవ్వడం, తనతో పెనుగులాట జరుగుతూ ఉండడంతో నేనే దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయిని కొట్టాను. వెళ్ళు నేరుగా అక్కడ ఉన్న రాయికి తగిలి అక్కడికక్కడే చనిపోయాడు. ఆడపిల్లకి దీంతో సంబంధం ఎందుకని తనను హాస్టల్కి పంపించి నేను ఆ వాచ్మెన్ ఇద్దరం కలిసి అతన్ని పూడ్చిపెట్టాము. అంతా చేసింది నేను. ఆ వాచ్మెన్కి ఎలాంటి సంబంధం లేదు. కేవలం నాకు సహాయం మాత్రమే చేశాడు అని చెప్పాడు అమర్. అది అంతా సెల్ నుండి వింటున్న వాచ్మెన్ అమర్ ఎవరో అర్థం కాక చూస్తూ ఉండిపోయాడు. వాచ్మెన్ వైపు చూస్తూ కళ్ళు ఆర్పాడు అమర్. ఆడపిల్లను జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఎవరో నళినికి తెలిసిన వాళ్ళే ఇందులోకి వస్తున్నారని అర్థమైంది వాచ్మెన్కి. నళిని జైలుకి రావడం కంటే ఇతనెవరో తెలియకపోయినా అతను రావడమే మంచిది అనిపించింది వాచ్మెన్కి. వెంటనే వాచ్మెన్ దగ్గరికి వచ్చి నీకు సహాయం చేసింది ఇతడేనా అని అడిగాడు సిఐ ఆ వాచ్మెన్ని. వెంటనే అవును అని చెప్పాడు వాచ్మెన్. వాళ్ళు చెబుతున్నవి అన్నీ అక్కడ పరిస్థితులకి అనుగుణంగా ఉండడంతో వెంటనే అమర్ని కూడా అరెస్టు చేశారు. నళిని ఎలాగైనా అరెస్టు చేస్తారని ముందస్తు బెయిల్కి ఏర్పాటు చేసింది అమల. అదే విషయంపై లాయర్తో మాట్లాడుతూ ఉండగా లాయర్కి ఫోన్ వచ్చింది. స్టేషన్లో ఉన్న ఒక కానిస్టేబుల్ లాయర్కి సంబంధించిన వాడు. నళినిని అరెస్టు చేయడానికి ఏవైనా సన్నాహాలు జరిగితే తనకు చెప్పమని ఆ కానిస్టేబుల్కి ముందే చెప్పి పెట్టింది ఆ లాయరమ్మ. ఫోన్ రావడంతో ఫోన్ తీసి మాట్లాడింది ఆ లాయర్. అవతలి వాళ్ళు చెప్పింది విని ఆశ్చర్యంగా అమల వైపు చూస్తూ, ఇప్పుడు బెయిల్ ఏర్పాటు చేయాల్సింది నళినికి కాదనుకుంటా అని అంది. ఏం మాట్లాడుతున్నారు లాయర్? నళినిని అరెస్ట్ చేయడానికి ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఈ పని అంతా చేసింది నళినిని అని అంది అమల. ఇదంతా చేసింది నళిని అయితే మరి ఈ నేరం నేను చేశాని అని ఒప్పుకున్న అతడు ఎవరు అని అడిగింది లాయర్. ఎవరు ఒప్పుకున్నారు? ఆ వాచ్మెన్. అతను నళినికి మాటిచ్చాడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని, అందుకే అతను ఒప్పుకున్నాడు అని చెప్పింది అమల. కాదు, వాచ్మెన్ కాకుండా ఇంకొకరు కూడా వచ్చి వాచ్మెన్కి దీనికి దేంతో సంబంధం లేదని, ఇదంతా నేనే చేశానని పోలీస్ స్టేషన్లో లొంగిపోయారట అని చెప్పింది లాయర్. అవునా? నళిని కోసం ఆలోచించి ఇంత పెద్ద నేరాన్ని తమ నెత్తిపై వేసుకుని లోపలికి వెళ్లే వాళ్ళు ఎవరై ఉంటారు? కొంపదీసి నళినిని ఎవరైనా ప్రేమిస్తుందా అని ఆలోచనలో పడింది అమల. కొనసాగుతుంది. 182వ భాగం కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. ఆలోచనలో ఉన్న అమలను కదిలిస్తూ, మేడం ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది ఆ లాయర్. ఒక అమ్మాయి కోసం నేరాన్ని తనపై వేసుకుని జైలుకు వెళ్ళాడు అంటే అది ఖచ్చితంగా ప్రేమించిన వాడే అయి ఉంటాడు. అతను ఎవరైనా సరే అతనికి ఇంకా వాచ్మెన్కి ఇద్దరికీ బెయిల్ కోసం అప్లై చేయండి. ముందు అతని పేరు ఏంటో తెలుసుకోవాలి కదా అని అంది అమల. అతని పేరు అమర్ అంట అని చెప్పింది లాయర్. ఏంటి లాయర్ అంటూ లేచింది అమల. అతని పేరు అమర్ అంట అండి అని అంది మళ్ళీ ఆ లాయర్. అమలలో కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఒక ఆడపిల్ల తండ్రి ఏదైతే చేయాలో అదే పని చేశాడు అమర్. నళినిని తన కూతురుగా భావించిన వాడు తన కూతుర్ని పోలీస్ స్టేషన్కి ఎలా పంపించగలడు? అందుకే తనే ముందుగా వెళ్ళిపోయాడు. నేను నా బాధ్యతల కోసం నిన్ను దూరంగా పెడుతున్నా అమర్. కానీ నా బాధ్యతలన్నీ నీ బాధ్యతలుగా నువ్వు ఎప్పుడో తీసేసుకున్నావు అని అర్థమవుతుంది అని అనుకుని వెంటనే లాయర్కి, మీరు బెయిల్ ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా చేయించండి, నేను స్టేషన్కి వెళ్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది అమల. మరొక వైపు నందగోపాల్ కూడా అన్ని విషయాలు కనుక్కున్నాడు. వెంటనే నందినికి ఫోన్ చేసి, నందిని నీకు విషయం తెలుసా? చెప్తే షాక్ అవుతావు తెలుసా అని అన్నాడు. ఏంటి అంత షాక్ అయ్యే విషయం అని అడిగింది నళిని. నళిని చేసిన నేరాన్ని తనపై వేసుకుని అమర్ గారు జైలుకు వెళ్లారు అట అని చెప్పాడు నందగోపాల్. నందగోపాల్ చెప్పిన విషయం విని తనకు కలుగుతున్న భావానికి ఏమని పేరు పెట్టాలో కూడా అర్థం కాలేదు నందినికి. నళినికి కూడా చెప్పింది నందిని. అసలు అతను ఎవరు? అతను నా కోసం జైలుకి వెళ్ళడం ఏంటి అని అర్థం కాక అడిగింది నళిని. విషయం మొత్తం నళినికి చెప్పింది నందిని. అక్కడే ఉన్న నయన కూడా అదంతా వింది. వారి వెనకే గదిలో నుండి మనవరాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్న విషయాలన్నీ విన్నాడు బాలయ్య. అమర్ గురించి తెలిసి కొంత సంతోషం, అమర్ జైలుకు వెళ్ళాడని కొంత బాధ కలిగింది నయన ఇంకా నళినిలకి. ఇంత మంచివాడు అమ్మ జీవితంలోకి వస్తానంటే ఎందుకు ఒప్పుకోవడం లేదు అక్క అని అడిగింది నయన. ఎందుకంటే మీ ముగ్గురి కోసమే అంటూ కన్నీళ్లతో అక్కడికి వచ్చాడు బాలయ్య. నేను నా పిల్లల కంటే నా సుఖమే ముఖ్యం అనుకుని నా కూతురి జీవితాన్ని సర్వనాశనం చేశాను. కానీ నా కూతురు మాత్రం అన్ని అనుభవించాల్సిన వయసును, జీవితాన్ని తన పిల్లల కోసం త్యాగం చేసింది. ఒక్కసారి ఊ అంటే పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేవాడు దొరికినా కూడా మీకోసమే ఆలోచిస్తుంది. నాకు తెలిసి నా కూతురు సమాజం గురించి ఆలోచించదు. ఎందుకంటే అలా ఆలోచించేది అయితే ఆ రోజు భర్త చెప్పినట్టు వింటూ అలాగే పడి ఉండేది. కానీ ఈరోజు ఇలా ఆలోచిస్తుందంటే కారణం మీరు ముగ్గురే. మీరు ముగ్గురు కలిసి మీ అమ్మతో మాట్లాడి ఒప్పిస్తే మీ అమ్మ పెళ్లికి ఒప్పుకుంటుంది అని అన్నాడు బాలయ్య. ముగ్గురు ఒకరి చేతిలో ఒకరి చేతులు వేసుకుని ఖచ్చితంగా అమ్మకి అమర్ గారికి పెళ్లి చేసేయాలి అని అనుకున్నారు. కానీ అక్క, అమర్ గారు జైలుకి వెళ్ళారు కదా, ఇప్పుడు ఎలా? ముందు మనం అక్కడికి వెళ్దాం, చేసిందంతా నేనే అని ఒప్పేసుకుంటాను, అప్పుడు ఆయన బయటికి వస్తాడు అని అంది నళిని. లేదు నళిని, ఆ ఫ్రెండ్ అలా చేశాడంటే దాంట్లో ఎంతో అర్థం ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఎవరు చేసినా ఎలా చేసినా జరిగింది మాత్రం ఆత్మ సంరక్షణలో భాగంగానే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. ఆడపిల్లవి నువ్వు జైలుకి వెళ్ళడం బాగుండదు అని అమర్ గారు అలా చేసి ఉంటారు. మీరు ఇంట్లోనే ఉండండి, నేను జైలుకి వెళ్తాను అని అంది నందిని. ఒక్కదానివే వెళ్తావా అక్క, నీకేం భయం కాదా అంటూ అడిగింది నయన. లేదు, అమ్మకు విషయం చెప్పి అమ్మతో పాటుగా వెళ్తాను అంటూ వెంటనే అమలకు ఫోన్ చేసింది నందిని. విషయం చెప్పబోతూ ఉంటే నాకు తెలుసు, నేను అక్కడికి వెళ్తున్నాను అని అంది అమల. అమ్మ నేను కూడా వస్తాను అని అంది నందిని. నువ్వు ఇంట్లోనే ఉండు, చెల్లి వాళ్ళని చూసుకో చెప్పింది అమల. పర్వాలేదమ్మా, వాళ్ళు ఉంటారు, నువ్వు ఒక్కదానివే కదా స్టేషన్కి, నేను నీతో వస్తాను ప్లీజ్ అంటూ బతిమలాడింది నందిని. సరే వచ్చేయ్ అని చెప్పింది. వెంటనే ఏదో గుర్తొచ్చినట్లుగా ఆ వెంటనే మోహన్ అంకుల్కి ఫోన్ చేసి ఆయనతో పాటు కలిసిరా, ఒక్కదానివే వద్దు అని చెప్పింది అమల. మోహన్కి ఫోన్ చేసి మోహన్తో పాటుగా కలిసి స్టేషన్కి బయలుదేరింది నందిని కూడా.
అభినందన్ దగ్గర నుండి సీత బయటికి వస్తూ ఉంటే రాజు మళ్ళీ చూశాడు. నవ్వుతూ ఆనందంగా వస్తున్న సీతకు ఎదురెళ్ళి, ఏంటండి చాలా ఆనందంగా ఉన్నారు? వెళ్ళేటప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఆనందంగా కనిపిస్తున్నారు. పనిలో కూడా ఆనందాన్ని వెతుకునే మీలాంటి వాళ్ళని చూడడం చాలా అరుదు తెలుసా అని అన్నాడు రాజు. చూడు రాజు, నువ్వు నా గురించి ఎక్కువగా పట్టించుకున్నట్లుగా అనిపిస్తుంది. నన్ను గమనించడం మానేసి నీ పని నువ్వు చూసుకుంటే మంచిది అని అంది సీత. ఎందుకో తెలియదండి, మిమ్మల్ని గమనించడంలో నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆ ఆనందం నేను చూసుకోవడంలో తప్పు లేదు కదా అని అన్నాడు రాజు. కోపంగా చూసింది రాజు వైపుకు సీత. కోపంలో కూడా చాలా అందంగా ఉన్నారండి. నేను అందరిలా అమ్మాయిల వెంటపడి అల్లరి చేసేవాడిని కాదు. ఎవరూ లేని అనాథను. నాకంటూ ఒక తోడు ఉంటే బాగుంటుంది అని అనిపించినా ఈ అనాథను ఎవరు చేసుకుంటాడులే అని ఇన్నాళ్ళు ఆ ప్రయత్నాలు ఏవీ చేయలేదు. కానీ మిమ్మల్ని చూస్తుంటే నాకు సరైన జోడి మీరే అనిపిస్తుంది. ఎక్కువ సమయం వృధా చేయాలని నాకు అనిపించడం లేదు. అందుకే చెప్తున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగాడు రాజు. రాజు కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంది సీత. అతని కళ్ళు ఎలాంటి బెరుకు భయం లేకుండా నిజాయితీగా చూస్తున్నట్లుగా అనిపించింది. చూడు రాజు, నీకు నా గురించి ఏం తెలుసని ఇలా అడుగుతున్నావు? నీకు నా గతం తెలియదు అని అంది సీత. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.